ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో లక్కీ డ్రాల పేరిట జరుగుతున్న మోసాలపై తన గళాన్ని విప్పారు కరాటే కళ్యాణి. సో ఈ నేపథ్యంలో తనపై దాడి జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి మొత్తం బ్రీఫ్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పట్టున్నారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం చెప్పండి, అసలు ఏం జరిగింది ఆ రోజున? ఆ వాళ్ళు అక్కడ స్పాట్లో ఉన్నారని లొకేషన్ మీకు ఎలా వెళ్ళింది అండ్ మిస్లీడ్ అయ్యింది అండ్ మీరు అయినా సరే అక్కడ స్పాట్కి వెళ్ళిపోయారని తెలిసింది, ఎలా జరిగింది?
ఇది నేను 14వ తారీఖు చేయించానండి ఎఫ్ఐఆర్ వీళ్ళపైన. కాకపోతే పండగ హడావుడి కదా అని కొంచెం నేను తర్వాత పండగ తర్వాత రివీల్ చేస్తారు పోలీసులే అని ఆగాము. వాళ్ళు పట్టుకోవాలి 16వ తారీఖున డ్రా పెట్టారు కదా, ఆ రోజు పట్టేసుకుంటారు అనుకున్నాం. కానీ 16 వాడు చేయలేదు. నేను ఊళ్ళో లేను, పండగ కదా, నేను వేరే ప్రోగ్రామ్ ఉంటే వెళ్ళిపోయాను బాంబే. తర్వాత బాంబే నుంచి నేను ప్రోగ్రామ్ చేసుకొని మా మదర్ మేమందరం వచ్చేసరికి ఇక్కడికి వచ్చిన తర్వాత 20 తారీఖు పొద్దున వాడు ఇన్స్టాలో ఒక ఫోటో ఒక వీడియో పెట్టాడు. ఈరోజు 4 o'clock live, మీరందరూ వచ్చేయండి, లైవ్లో నేను మీకు ఫార్చునర్ కార్ ఇస్తాను, ఇవాళ లాస్ట్ డేట్ అయిపోయింది మీ కూపన్స్ అని ఏదో పెట్టాడు. అది నాకు రాగానే ఎవరైతే బాధితులు నా దగ్గరకు వచ్చారో తమ్ముళ్ళు, వాళ్ళు పెట్టారు, అక్క ఇదిగో వీడు మనం ఎఫ్ఐఆర్ చేయించాము, కానీ ఇట్లా వాడు ఇప్పుడు ఇంకా ధైర్యంగా మనం ఎంత పోలీసులు అన్నీ చేసినా ఎంక్వైరీ అవుతుందని తెలిసినా వాడు ఇప్పుడు ఇవాళ ఇస్తానని పెట్టాడు, వీడికి ఎంత ధైర్యం ఉంది కదా అనేసి అలా అనగానే సరే ఏదని మేము పోలీసులకు పంపించాం. పంపిస్తే పోలీసులు 2 గంటలకు ఏమో 2:30కో మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి పెట్టామన్నమాట. చెప్పేసాము, అప్పటికి పంపించేసాము, చూశారు, పట్టుకుందాం వాడిని అన్నారు. వాడిని పట్టుకుందామని చెప్పేసి అనగానే ఆ పట్టుకునే క్రమంలో ఈ వీళ్ళందరినీ మేము కలిసి వెళ్తాము, ఎక్కడ చౌటుప్పల్ రమ్మన్నారు కదా అంటే మేము కూడా వస్తాం సార్, మాకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, మేము కూడా చెయ్యాలనుకుంటున్నాము దీన్ని బయటికి, కాబట్టి మేము వస్తాము, మేము మాకు పనులు కూడా ఉన్నాయి, ఆ పని చూసుకొని మేము ఇటు వస్తామని చెప్తే సరే అని అంటే వాళ్ళని కూడా మా కార్లోనే ఎక్కిచ్చేసాం. వాళ్ళ కార్లో వాళ్ళ మళ్ళీ బళ్ళ మీద కార్ల మీద ఎందుకులే. ఇంకా వాళ్ళు వచ్చారు, ఒకళ్ళు డ్యూటీలో డ్రెస్లో ఉన్నారు, ఒకళ్ళు మఫ్టీలో ఉన్నారు. సో వచ్చిన తర్వాత వీడి నెంబర్ ఎంతసేపటికి స్విచ్ ఆఫ్ వస్తుంది, ఈ నరేంద్ర అనేవాడు. వాడు ఇచ్చిన నెంబర్ కంటిన్యూ 2-3 నెంబర్లు ఉంటే రెండింటి మూడు చేసాం, ఏది అవ్వట్లేదు.
కంటిన్యూస్ కాల్ చేస్తున్నారు.
అవ్వకపోతే మీరు ఎలా పట్టుకోవాలి, నీకు చౌటుప్పల్లో ఎక్కడ వెతుకుతాం, క్రేజీ బాయ్ అనే ఏదో ఉంది కదా షోరూమ్, ఆ పేజ్ ప్రకారంగా ఆ షోరూమ్కి ఎక్కడ షాప్లో ఏదో ఉందంట, ఆ షాప్ నెంబర్ అడ్రస్ కోసం ట్రై చేస్తున్నాం.
ఇన్స్టా.
ట్రై చేస్తున్నప్పుడు అది కూడా ట్రేస్ చేస్తూ వెళ్తుంటే అది ఎక్కడో చూపిస్తుంది, అది ఇంకెక్కడో చూపించింది, ఇక్కడ చౌటుప్పల్ కాదు. సో ఆ తర్వాత పక్కన వాడు పక్కన ఒకడు జుత్తులు వేసుకుని ఉన్నాడు, వాడు ఫ్రెండ్ ఎవడు, వాడిని నెంబర్ పట్టుకున్నాం కష్టపడి. వీడు ఉన్నాడంటే వీడు పక్కనే ఉన్నాడు లైవ్లో అంటే వీడు అక్కడే ఉంటాడు, వీడి నెంబర్ చెప్దామని వాడి నెంబర్ ట్రై చేసాం, వాడి నెంబర్ ఆన్లో ఉంది, అది మాకు లొకేషన్ వచ్చింది. సో వీడు వాడు పక్కనే ఉన్నారు కాబట్టి వీడు అక్కడ ఉన్నాడని తెలిసింది కదా, లొకేషన్ పట్టుకొని సార్ వాళ్ళు లొకేషన్ తీశారు. సో మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అనుకోకుండా అసలు చాలా వెతికిన తర్వాత చాలాసేపటి తర్వాత వాళ్ళ దగ్గర మేము వెళ్ళాం. కింద ఫార్చునర్ కార్లో ఇన్ని చిట్టీలు పెట్టుకొని కొంతమంది ఆల్రెడీ కూర్చుని ఉన్నారు. అదే కారు ఇస్తారు వాళ్ళు, వాడిన కారే.
అలాగే ఇంకా పైకెళ్ళేసరికి ఒక పెద్ద కుప్ప కుప్ప మొత్తం బస్తాలు బస్తాలు ఉన్నాయి చిట్టీలు. అవన్నీ చూసాం. చూసిన తర్వాత అక్కడి నుంచి కిందకొచ్చేటప్పుడు కొంచెం వాగ్వాదాలయ్యాయి. కిందకొచ్చేసరికి మా మీద రివర్స్‌లో దాడి చేయడం మొదలుపెట్టారు. పిల్లోడిని మా మా కొడుకుని చూసి, మా కొడుకని తెలీదు ఆళ్ళకి. సో, వాళ్ళు ఇంకా ఏదేదో మాట్లాడి మా మీద నువ్వేంది తీస్తున్నావు వీడియో అంటే, ప్రాథమికంగా మా ఎవిడెన్స్ మేము మీడియాకివ్వాలి. మాకు మీడియా అడిగారు. మేము ఇస్తాం. అయినా సరే మేము అడిగినా అడగకపోయినా మా ఛానెల్‌లో పెట్టుకుంటాం. మేము బయట జనాలకు సమాచారం ఇయ్యాలి. మా మా ఇది అది హక్కు అని మేము మాట్లాడాం. అనంగానే దానికి వాళ్ళు చాలా
కానీ ఇక్కడ ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్లో మీ వాయిస్ బయట రావడానికి కంటే ముందు బయట వాళ్ళు కొన్ని వీడియోస్ రిలీజ్ చేశారు కదా, దానికి ఏంటంటే బయట సామాన్యులు కామెంట్ చేసేది కావాలని కరాటే కళ్యాణి గారు వెళ్ళారు అక్కడికి వెళ్ళి స్టంట్ చేశారు. అసలు వాళ్ళు కొట్టకపోయినా సరే పోలీసులు ముందు కొడుతున్నారు అన్నట్టుగా జనాలకు పోట్రే అయింది.
నేనెక్కడ కొట్టినట్టు ఎక్కడా చెప్పలేదండి.
మీరు అక్కడ కింద కూర్చోవడం
మా పిల్లాడి మీదకొచ్చారు. నన్ను కొట్టినట్టు నేను ఎక్కడా చెప్పలేదు. తిట్లు తిట్టారు. బూతులు మాట్లాడారని నేను చెప్పాను.
మిమ్మల్ని బూతులు తిట్టారా?
బూతులే మాట్లాడారు. మా ఇద్దరిని కూడా అన్నారు. బాబుని నన్ను కూడా అన్నారు. బాబు మీదకి రాబోయారు. నా మీద కూడా రాబోయారు. దాడి చెయ్యబోయారనే చెప్పాను. నిన్న జీ తెలుగులో కూడా వాళ్ళు అడిగితే కూడా నేను దానిలో కూడా అదే చెప్పాను. కావాలంటే మీరు చూసుకోవచ్చు క్లియర్‌గా. వాళ్ళు ప్రయత్నం చేశారు. అంటే దాడి అంటే దాడి యత్నం కూడా దాడేనండి.
అంతే కదా.
దానికి ముందు ముందు చెయ్యబోయేదే దాడి. దాని తర్వాత జరిగేది దాడి. అది జరగకుండా మేము స్ట్రాంగ్‌గా ఉన్నాం కాబట్టి కొంచెం ఇదైంది. లేకపోతే మా మీద గట్టిగానే అయ్యేది నిన్న. సో, వాళ్ళు ప్రివెంట్ మేము అంటే ప్రికాషన్స్ ఏం తీసుకోలేదు. మాకేం తెలుసు ఇట్లా అవుతదని. సడెన్‌గా జరిగిన విషయం అది. వాళ్ళు అట్లా ప్లాన్ చేస్తారనో, వాళ్ళ మీదకొస్తారనో, వాళ్ళు అసలు వీడియోలు తీస్తారని మా మీద అసలు ఒక రకంగా చెప్పాలంటే గేలి చేస్తూ, రకరకాల చూపులు చూస్తూ, రకరకాల మాట్లాడుతూ, అంటే నా చున్నీ కూడా ఇట్లా పడిపోయేటట్టుగా అట్లా అట్లా ఏసి చూడండి మీరు క్లియర్‌గా అందులో ఉన్నాయి. అయితే అవన్నీ ఎందుకయినాయి? వాళ్ళు మాట్లాడే మాటకి హిందువుల కోసం నేను చేస్తుంటే, దేవతల మీద దగ్గర హిందూ దేవి దేవతల్ని ఆరాధ్య దైవమైన వెంకటేశ్వర స్వామి దగ్గర ఈడు మాట్లాడాడు. వీడు అక్కడ క్యూఆర్ కోడ్ పెట్టాడనే బాధతో నేను ఎఫ్ఐఆర్ చేపిస్తే, అలాగే వీళ్ళంతా దొంగలు అని చెప్పి పెడితే, ఈ రోజున ఇలా ఇలా వీళ్ళందరూ నన్ను గేలి చేస్తూ, నన్ను కింద కూర్చొని ధర్నా చేస్తుంటే, నన్ను కొట్టడానికి, తిట్టడానికి ట్రై చేస్తున్నారే, ఇలా వీడియోలు తీస్తుంటే నన్ను దొంగలా నిలబెట్టాలని చూస్తున్నారని బాధపడ్డాను నేను. చాలా బాధపడ్డా ఆ విషయంలో. అన్నిటికన్నా బాధపడ్డా. నా గురించి అన్న పర్సనల్ థింగ్స్ గురించి కూడా నేను బాధపడలేదు. ఇలాంటి వాళ్ళ కోసమా? ఇలాంటి సమాజంలోనే ఉన్నామని బాధపడ్డా నేను.
అసలు అంటే మీరు బాధపడ్డారు, నాకు ఆ విషయం నాకు అర్థమైంది. ఇప్పుడు మీ మాటలు కూడా అర్థమవుతుంది. కానీ కరాటే కళ్యాణి గారు అంటే ఒక కమీడియన్గా, ఒక యాక్టర్గా, అంటే పాతకాలంలో నిండుగా చీర కప్పుకునే ఆవిడలాగా మీరు అందరికీ తెలుసు అనమాట. సో ఇలాంటి నేపథ్యంలో ఈ ధర్మం గురించి సనాతనిగా మారడానికి అసలు రీజన్ ఏంటంటే మీకు హ్యాపీ అనిపించిన థింగ్ ఏంటి దీంట్లో ఇంత బాధపడుతున్నారు మీరు?
నేను నా కాదండి. నేను 13వ ఏట నుంచి నేను ధర్మం కోసం పనిచేస్తున్నా. నా 13వ ఏట నుంచి నేను ధర్మ ప్రచారం చేస్తున్నా. నేను హరిదాసుని నేను. నేను హరికథలు చెప్తా. నా చిన్నప్పటి నుంచి, నేను పుట్టి పెరిగినప్పటి నుంచి, నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ధర్మం, మా ఇంట్లో దేవుడు వీటి మధ్య పెరిగాను నేను. మా నాన్నగారు హరికథలు, హరిదాసులు ఇవే నేను మా చిన్నప్పటి నుంచి చూసినవి. మనం ఏం చూస్తే అదే మనకి పడుతుంది కదా మైండ్ పైన. చిన్నప్పటి నుంచి నేను పెద్ద పెద్ద హరికథలు విన్నాను, పెద్ద పెద్ద స్టోరీలు విన్నాను, రామాయణ భారత భాగవతాలన్నీ చిన్నప్పుడే విన్నాను, నేను నేర్చుకున్నాను, నేను కథలు చెప్తాను, ఇప్పటికీ చెప్తున్నాను. నేను బొంబాయి వెళ్ళి హరికథ చెప్పి వచ్చాను నిన్న సాయంత్రం నేను. సో నిన్న మధ్యాహ్నంకి నేను 1 గంట దిగాను. 17, 18 బొంబాయి మా తెలుగు ఆంధ్ర మహాసభలో కథలు చెప్పాను. పెద్ద పెద్ద కథలు నేను అంతంతమంది నన్ను మెచ్చుకొని బ్రహ్మరథం బట్టి పంపించారు బొంబాయిలో. అంత మంచి నేను 13వ ఏట నుంచి చెప్తున్నానండి ఇవన్నీ. నా భారత రామాయణాలన్నా మన ఇతిహాసాలన్నా మన పురాణ గాథలన్నీ నేను విని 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 నేను చాలా ప్రచారం చేస్తాను, ధర్మ ప్రచారం అది. సో నాకెందుకు ఉండదు, నాకు ధర్మం అన్నా దేవుడన్నా ప్రేమ ఎక్కువ. అలాంటిది కలియుగ వెంకటేశ్వర స్వామి శ్రీనివాస్ కళ్యాణం హరికథ చెప్తాను నేను. నాకు తెలుసు ఆ కొండల అణువణువు గురించి నేను మాట్లాడతాను. అలాంటప్పుడు అక్కడ వెళ్ళి నువ్వు QR code పెట్టి వెధవ దేవుడి గురించి ఇట్లాంటివన్నీ చేస్తే నేను ఎట్లా ఉపేక్షిస్తా? నేను దానికోసం నేను ఒక హిందువుగా, నేను ధర్మం కోసం పనిచేసే ఒక సనాతని ధర్మం కోసం పనిచేసే ఒక సనాతనిగా నా ప్రయత్నం నేను చేశా. అలాగే బల్కంపేట ఎల్లమ్మ దగ్గర కాసా ప్రవీణ్ అనేవాళ్ళు పెట్టారు, ఇంకా వేరే వాళ్ళందరూ పెట్టారు, చాలా మంది ఉన్నారు.
అవును.
వీళ్ళందరూ వస్తారు ఇప్పుడు, ఎవరెవరు అందరు అకౌంట్ ఫ్రీజ్ అవుతాయి, ఒక్కళ్ళ మీద నేను పెట్టలే. పోలీసులు ముందు ఒక ఇద్దరు ముగ్గురు అర్జెంట్ అన్న వాళ్ళ పేర్లు తీసుకున్నారు. వీడు ఏదైతే వేస్తున్నాడో యాక్షన్ దానికోసం తీసుకున్నారు తప్ప ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళిద్దరే కాదు వేలల్లో ఉన్నారు, అంటే వందల్లో ఉన్నారు, వేలల్లో ఉన్నారో తెలియదు. మరి నాకు తెలిసినంత వరకు నేను చూసిన ఒక వేల వందల్లో అయితే ఉన్నట్టు కనిపించారు. మరి వాళ్ళందరూ వారి తాలూకు ఇన్ఫ్లుయెన్సర్స్తో ఇంకొంతమంది తయారు చేశారు నాకు తెలియదు. ఆల్రెడీ 15 ఏళ్ళ పిల్లాడు 20,000 20 రూపాయలు ఇస్తే ఈ ఫోన్ ఇచ్చేస్తా అని పెట్టాడంటే వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఎంత పని చేస్తుంది, వీళ్ళు ఎంతమందిని చెడగొడుతున్నారు. ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళ మీద పడ్డమే. సో నువ్వు ఇన్ఫ్లుయెన్స్ పడుతున్నప్పుడు నువ్వు మంచి మంచి చెప్పాలి, లేకపోతే వెళ్ళి అక్కడ ట్రైన్లో చైన్ స్నాచింగ్లు చెయ్యు, ఇది ఒక వీడియో తీసి పెట్టు బాగా వైరల్ అవుతావు, లేకపోతేనేమో అక్కడ వెళ్ళి రోడ్డు మీద వెళ్ళి ఆ నడి రోడ్లో కూర్చొని వంట చెయ్యు బాగా వైరల్ అవుతావు, లేకపోతే ఇంకోటి చెయ్యి అని ఎట్లాంటి సలహాలు ఇవ్వడం కాదు. దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడిని తిట్టు, ఎట్లాంటి సలహాలు ఇస్తే మనం ఇలాంటి కేసులు అవుతాయి. మరి వీడు చేసే పనులు ఏంటి? మరి దేవుడి దగ్గరికి వెళ్ళి వీడు పెట్టిన ఏదైతే QR code పెట్టాడో ఈరోజు కేసుకి అయింది వాడికి. తిరుపతిలో పెట్టకపోయి ఉంటే వీడు దొరికేవాడే కాదేమో, కొంచెం టైం పట్టేది కావచ్చు. ఇప్పుడు తిరుపతిలో పెట్టగానే వెంకన్న స్వామి కోపం వచ్చింది కాబట్టి మాలాంటి భక్తులు ఆవహించి చేయించుకుంటాడు, అంతేగా జరిగేది అదేగా. అలాంటి భక్తులు ఎంతో మంది బాధపడుతుంటారుగా, అయ్యో వెదవల్లారా ఇక్కడ కూడా బెట్టింగ్ యాప్లు లాంటివి చేస్తున్నారని. నాలాంటి వాళ్ళు ఊరుకోరు అంతే. సో నేను అలా వెళ్ళాను, అంతేగాని నాకేదో కావాలని చేయాల్సిన అవసరం కానీ నాకు అవసరం కూడా లేదు. నేను నిజంగా చిత్తశుద్ధితో పనిచేస్తున్నానో లేదో మీకు తెలుసు, ప్రజలకి తెలుసు. నేను మీరెవరో అనుకునే వాళ్ళ కోసం అడుగుతారు.
అదే ఆ చిత్తశుద్ధి గురించి మాట్లాడుతున్నా. యాక్చువల్‌గా మీతో పాటు ఎవరైతే యాక్టర్స్ ఉన్నారో వాళ్ళందరూ అసలు కోట్లలో డబ్బు సంపాదించేసి, యాడ్లు చేసేసి, పెద్ద పెద్ద బంగ్లాలు కొనేసుకొని, పెద్ద పెద్ద లగ్జరీ కార్లు తిరుగుతున్నారు. మీరేమో సనాతనంగా అసలు చాలా సింపుల్‌గా ఉన్నారు.
సాదా సిదాగా ఉన్నా.
ఏంటి అసలు?
మామూలుగా మీరు పూర్వకాలం నుంచి చూడండి, అనాదిగా దైవాన్ని నమ్ముకున్న వాళ్ళు త్యాగరాయ స్వామి, పోతన, ఇంకా ఎవరెవరిని తీసుకోండి, మన రామదాసు, కంచర్ల గోపన్న, వీళ్ళందరూ దేవుడి కోసం ధర్మం కోసం పనిచేసి ఎన్నో ఇక్కట్లు పడ్డారు. అవునా? వాళ్ళతో నేను పోల్చుకోవాల్సిన అవసరం లేకపోయినా వాళ్ళు భక్తులు, భక్తి పార్వస్యంతో గానామృతంతో స్వామికి దగ్గర అయ్యారు అన్నమయ్య దగ్గర నుంచి అందరూ. నేను చిన్నప్పటి నుంచి అదే గానం చేస్తూ ఉన్నాను. మా నాన్నగారు అదే మాకు నేర్పారు. మేము డబ్బు కోసం తప్పుడు లెక్కలు చేయలేదు. ఒకటి రెండు తప్పులు అందరూ తప్పులు ఏంటంటే మానవ జన్మ ఎత్తినప్పుడు చెయ్యాలి, చేస్తాం, ఎవరు అంత శుద్ధ పూసలుగా ఉండలేం.
జరుగుతాయి. జరుగుతాయి.
సో నా వల్ల ఏమైనా తప్పులు జరుగున్నా మళ్ళీ జరగకూడదని సరిదిద్దుకొని నేను బతుకుతున్న దాన్ని. ఇప్పుడు నాకు అందం తక్కువైపోలేదు, పర్సనాలిటీ తక్కువైపోలేదు, నేను ఏదైనా చేయాలంటే చేయొచ్చు. కానీ ఏ రోజు నేను నా లైన్ దాటి వెళ్ళలేదు, నేను ఏ రోజు దాటలేదు.
అవును.
కాబట్టి ఇంత ధైర్యంగా కూడా మాట్లాడతా ఎవరి మీదైనా నేను గల, ఎందుకంటే నేను తప్పు చేస్తా అది నాకు రాదు.
ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడు మీరు మాట్లాడినంత కాన్ఫిడెంట్‌గా మీతో పాటు ఎవరు ఉన్నారో వాళ్ళు అసలు ఒక్కళ్ళు కూడా మాట్లాడడానికి ఛాన్స్ లేదు.
ఇప్పుడు నేను గుండెల్లో ఇట్లా గుండె మీద చేయి పెట్టుకొని నా గుండెల్లో రాముడు ఉన్నాడు, నేను గట్టిగా మాట్లాడుతున్నా, నా రాముడు సాక్షిగా నేను చెప్పగలను. ఎందుకంటే నేను చేస్తున్నది ఏంటనేది నాకు తెలుసు.
ఎగ్జాక్ట్‌లీ.
అంత ధైర్యంగా నేను మాట్లాడుతున్నానంటే ఇంకొకళ్ళు నాకు వేలెత్తి ఏదైనా నా మీద ఎలిగేషన్స్ వేసినా కూడా అవి ఎప్పుడు నిలబడలేదు ఇంతవరకు. ఎందుకు? ఎందుకంటే నిజాయితీ ఉంది కాబట్టి. అలాగే ధర్మం కోసం దేశం కోసం పనిచేద్దాం, మనం వెళ్ళిపోయేటప్పుడు మనకంటూ ఒక మార్క్ ఉండాలి. నువ్వంటూ వెళ్ళిపోయేటప్పుడు నిన్ను అందరూ నలుగురు గుర్తుపెట్టుకోవాలి, ఆ నలుగురిని సంపాదించుకోవాలంటారే, ఇదే నమ్ముతావు. వచ్చినప్పుడు ఏం చేతుల్లో ఏం తేలే, మనం వెళ్ళిపోయేటప్పుడు ఏం తీసుకెళ్ళాం. సో ఈ మధ్యలో మన నాటకం ఇదంతా అంతే కదా. నానాటి బతుకు నాటకం అన్నాడు అన్నమయ్య. సో మనం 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 ఇప్పుడు ఏంటి ఈ నాటకంలో పాత్రధారులుగా వచ్చాం, మళ్ళీ మన పాత్ర ముగిసాక వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయేటప్పుడు నీ పాత్రను గుర్తుంచుకునేటట్టు వెళ్ళు.
అవును.
ఇది నా ఇదే అనుకోండి, ఒక ఏం అంబిషనో లేకపోతే ఆర్ద్రతో, స్వామి మీద భక్తో, ప్రేమో, పారవస్యం ఏదైనా పట్టుకోండి పేర్లు దానికి. సో నేనేమనుకుంటా అంటే నాకు డబ్బు ముఖ్యం కాదు, డబ్బు ఎలాగో నాతో రాదు, నేనేం తీసుకెళ్ళలేను, బతకడానికి సరిపడేది సంపాదించుకుంటున్నా.
అవును.
ఇప్పుడు సినిమాలు ఇవ్వట్లేదు, హరికథలు చెప్తున్నా, హరికథ చెప్తే నాకు డబ్బులు వస్తుంది.
స్కోప్ ఉన్నప్పుడేమో సంపాదించుకోలేదు.
నేను ఎప్పుడు సంపాదించలేదండి, మీరు ఇప్పుడే కదా అప్పుడు నేను సంపాదించుకున్నది నాకు బతకడానికి, నేను తినడానికి, ఉండడానికి ఎంత ఉందో అంత చాలు. నాకు ఎక్కువ ఆశలు, పెద్ద పెద్ద బిల్డింగ్స్, పెద్ద పెద్ద అవన్నీ ఏం లేవు నా దగ్గర. ఎందుకంటే నేను హీరోయిన్ కాదు, నాకు కోట్లలో డబ్బు రాదు, ఇప్పటికీ లేదు, ఇప్పటికీ రాదు. ఇప్పుడు నాకు ఎంత వస్తుంది, ఒక 50,000 వస్తుంది అనుకోండి. ఒక కథ చెప్పమ్మా, 1 లక్ష అడిగితే మేము ఇవ్వలేము, ఒక 50 ఇస్తాం. సరే కథ రాముడి కోసం కథ చెప్తా, ఎందుకంటే ఆ 50 నాకు అవసరం, నా తిండికి, నా ఇంటి అద్దె కట్టుకోవాలి, నాకు ఎక్స్పెన్సెస్ ఉంటాయి కదా.
ఎక్స్‌పెన్సెస్ కావాలి.
అందుకు నేను 50,000 కూడా చెప్పొచ్చు. 1,00,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు 1,00,000 తీసుకోవచ్చు, నా డిస్టెన్స్ని బట్టి నేను తీసుకోవచ్చు. లేదు ఈ సినిమా ఫేస్ వాడుకొని నేను హరికథలు చెప్పుకుంటా. ఇప్పుడు నాకు ఒక పెద్ద అంబిషను, నేను హరికథ పాఠశాల కట్టాలి మా ఊర్లో, గుడి బడి కట్టాలి, దానికోసం 108 హరికథలు ప్రతి ఊరు వెళ్ళి చెప్పాలి. మీ ఊరు పిలిచినా వచ్చి చెప్తా హరికథ. నాకు డబ్బులు అందరూ కలిసి ఇవ్వండి, నాకు సిమెంటు ఇసుక ఇవ్వండి, నేను రామాలయం కట్టాలి, కృష్ణాలయం కట్టాలి, శివాలయం కట్టాలి, అక్కడ హరికథ పాఠశాల పెట్టాలి, ఇది నిలబెట్టాలి ఈ కథని.
ఈ కథని ఆయన మీరు ఆదిభట్ల నారాయణ గారు ఆయన కోసం మొన్న 8 రోజులు ఉత్సవాలు చేశాను నేను. 7 రోజులు సప్తాహం రామాయణం అంతా చెప్పించా. ఈ అన్వేష్ గారు మాట్లాడిన తర్వాత మా రామాయణం ఇది, మా రాముడిది, మా గాథ ఇది, మా ఇతిహాసం ఇది అని చూపించి 7 రోజులు రామాయణం చెప్పించా. పెద్ద పెద్ద వాళ్ళని తీసుకొచ్చి పద్మశ్రీ వచ్చిన వాళ్ళు కూడా చెప్పారు మొన్న కథలు. దానికి మన సినిమా ఇండస్ట్రీ నుంచి సుమన్ గారు, అలాగే మన ఆర్పి పట్నాయక్ గారు, నెక్స్ట్ సాయి కుమార్ గారు, తనికెళ్ళ భరణి గారు, భాస్కర్ భట్ల రవికుమార్ గారు, టోటల్గా మొత్తం ఇండస్ట్రీ ఉన్న వాళ్ళు అందరూ వచ్చారు. అలాగే రాకేష్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, ఇక్కడ మా జిల్లా అధ్యక్షులు దీపక్ రెడ్డి గారు, ప్లస్ ఇంకెవరు వచ్చారు అంటే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, గంగాధర్ శాస్త్రి గారు, ఒక్కరు కాదండి మహానుభావులు చాలా మంది వచ్చారు. ఎందుకు? రాముడు గురించి, రామాయణం గురించి కథ జరుగుతుందంటే ఇది మంచి తాపత్రయం చేస్తుంది మా అని వచ్చారు. వీళ్ళందరిని పెట్టి 8 రోజులు, మొన్న 8వ తారీఖు దాకా చేశానండి. లేకపోతే ఈ కేసు ఎప్పుడు అయిపోయేది. 8వ తారీఖు దాకా బిజీ ఉండడం వల్ల నేను 13వ తారీఖు ఇచ్చాను వాళ్ళ కేసు. నేను రెడీ చేయించాలి కదా, ఆ రెడీ చేయించి 12, 13 చేయమని ఇచ్చాను నేను. సో విషయం ఏంటంటే నేను డబ్బు సంపాదించుకోవాలని ఆశ లేదు, డబ్బుల కోసమే నేను బతకాలని లేదు. కాకపోతే నాకు కావాల్సినంత నాకు సరిపోతే చాలు, వచ్చినంత చాలు. ఎవరెంత వస్తుందో రామార్పణం. ఈరోజు నాకు ఎంత ఇచ్చావని ఆయన, ఈరోజు హరికథ చెప్తే నాకు ఇంతే వచ్చిందా, సరే నీ ఇష్టం, నీకు ఇంతే ఇవ్వాలనిపించింది ఇంత ఇవ్వు, అంతే. ఆ డబ్బులతో నేను నా ఇల్లు గడుపుకుంటా, నా పిల్లల్ని చదివించుకుంటా, చక్కగా నేను ఆర్ఎస్ఎస్ స్కూల్లో వేసుకున్న వాడిని హ్యాపీగా వాడిని చదివించుకుంటా, విలువలతో పెంచుతా, మంచిగా చాలు. తరువాత భగవంతుడు ఏం చేస్తే అది చేస్తారు. మన అందరినీ వాళ్ళ పిల్లల కంటే వాళ్ళ రాతలు కనలేం.
కానీ ఏ రోజన్నా మీకు ఇండస్ట్రీకి నెగిటివ్ అవుతున్నానేమో అనే ఒక బాధ అనిపించిందా?
ఆల్రెడీ అయిపోయానండి. ఆల్రెడీ ఇండస్ట్రీకి నెగిటివ్ చాలా మంది మీద కేసులు వేశానని నాకు క్యారెక్టర్స్ ఇవ్వలేదు. సో చాలాసార్లు నేను ఇబ్బందులు పడుతున్న రోజులు ఉన్నాయి. మీకు తెలుసో తెలియదో, నేను ఈరోజు డబ్బులు సంపాదించి ఉంటే నాకు ఈరోజు నిజంగా ఈ పరిస్థితి రాదు కదా. ఎప్పుడైనా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి, ఇబ్బంది పడుతున్నా, పడ్డాను. నా స్నేహితుల దగ్గర నేను అప్పు చేసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకున్నానేమో కానీ ఎవరి దగ్గర చేయి చాపలేదు ఏ రోజు. ఎందుకండి నాకు ఈ రోజు కాదు రేపైనా భగవంతుడు ఇస్తాడు. నేను హరికథ చెప్తే నేను 4 హరికథలు చెప్పుకుంటే ఆ రోజు ఆ నెల కాకపోతే నెక్స్ట్ మంత్ కూడా గడిచిపోతుంది నాకు. నేను ధర్మంగా బతకాలి, అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా మనం ఏదో పడితే అది చేసేసి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో నాకు కూడా 50,000 మంది ఉంటారు. నేను ఎక్కడా ప్రమోషన్స్ చేయలేదు, డబ్బులు సంపాదించలేదు, ఎవరిని అడగలేదు. వాళ్ళు కూడా నన్ను రీచ్ అవుట్ అవ్వలేదు. అయినా నాకు ఎలాగవ్వాలో తెలీదు, నాకు ఎలా పెట్టాలో తెలీదు, నాకు ఎర్ర బటన్ పచ్చ బటన్లా తప్ప నాకెవరో పక్కన ఉన్న వాళ్ళు చేయాలి తప్ప నాకు అవన్నీ తెలియవు. నాకు ఈ సంపాదనలు ఇవన్నీ ఇన్ఫ్లుయెన్సెస్ అవన్నీ తెలియవు. ఎందుకంటే మనం చేసేది ఏదైనా ఫైట్ అంటే ముందుంటా, ఎవరైనా తప్పు చేసినట్టు తాట తీసేస్తా, ఇంతే, అంతవరకే. నాకు ఎందుకండి ఇవన్నీ నేను ఏ రోజు ఆలోచించలే. కాబట్టి మా ఇంట్లో వాళ్ళు కూడా ఎందుకమ్మా నీకెందుకు, నీ మీద థ్రెట్ పెరిగిపోతుంది, నువ్వు ఎందుకు ఇంత ఫైట్ చేస్తావంటే, నేను పుట్టిందే ఫైట్ చేయడానికి పుట్టించినట్టున్నాడు, నాకంటూ ఏదో అప్పచెప్పాడు భగవంతుడు. సో అది నేను నిర్వర్తించాలి, నాకంటూ ఒక ఆశయాలు ఉన్నాయి.
ఇండస్ట్రీ నుంచి ఎవరన్నా ఫోన్ చేసి ఇంకా ఆపేలే వద్దు ఎందుకు అనవసరంగా అని చెప్పి, అది బట్టల విషయంలో కావచ్చు, ఇది లక్కీ డ్రా.
అంటే కొన్ని విషయాలు ఇది కాదు, ఎవ్వరు చెప్పరండి. ఎవరిష్టం వాళ్ళది ఉంటుంది. కానీ ఒకప్పుడు చేశారు కొంతమంది పెద్దవాళ్లే, ఒకప్పుడు చేశారు. కొన్నిటి మీద ఫైట్ చేసేటప్పుడు ఇంకా ఆపేసే వెనక్కి తీసుకో కేసులు అన్నవాళ్ళు ఉన్నారు. కానీ నేను ఆపలేదు. నేను ఆపేసినా ప్రజల్లోకి వెళ్ళిపోయినాక నేను తీసుకెళ్ళిన వాయిస్ వాళ్ళు ఆపరు. సో నేను ఆపడం వేస్ట్ అయిపోయింది. అది కూడా నేను విజయాలు సాధించాను. వాళ్ళందరూ ఇప్పుడు నాకు కొంచెం అంతకుముందు అంత ఫ్రీక్వెంట్గా మంచిగా మాట్లాడట్లేదు. వాళ్ళంతా ఆనందంగా మాట్లాడే మనుషులు మాట తేడా తెలుస్తుందిగా, ర్యాపో తగ్గిపోయింది.
ర్యాపో తగ్గింది.
సరే నో ప్రాబ్లం, భగవంతుడి దగ్గర ర్యాపో పెరిగింది, ఇక్కడ తగ్గిపోతే ఏంటి, అంతే కదా. ఆయన దగ్గర ర్యాపో పెరిగింది, ఇక్కడ పెరిగారు, ఇక్కడ ఫ్యాన్స్ పెరిగారు.
ఇంకా చాలా మంది ఫ్యాన్స్ పెరిగారు కదా, ఇంకా
ప్లస్ భగవంతుడి దగ్గర ర్యాపో ఎందుకు పెరిగింది అంటున్నాను అంటే, ఇప్పుడు నాకేం తెలియదండి, ఏదైనా ఇష్యూ, ఈ ఇష్యూని మనం వెలికి తీయాలనుకున్నాం, తప్పు ఉంది అక్కడ, అక్కడ తేడా ఉంది. ఆ తేడా ఉన్నది నా దృష్టిలోకి వచ్చిన తర్వాత దాని గురించి నాకు ఇంత నిల్ నాలెడ్జ్ ఉంటుంది అనుకోండి. ఆ నాలెడ్జ్కి సంబంధించి నేను స్టార్ట్ చేయంగానే తీగలాగితే డొంకంతా కదిలినట్టు మొత్తం నా దగ్గరకు వచ్చి ఇలా చేతిలో పెడుతున్నాడు దేవుడు ఇన్ఫర్మేషన్ అంతా. నాకెట్లా తెలుస్తుంది? ఆయన సహాయం లేకపోతే? ఆయనే సహాయం చేస్తున్నాడు.
అవును.
దానికి సంబంధించిన మనుషులు వస్తున్నారు నా దగ్గరికి, ఇన్ఫర్మేషన్స్ ఇస్తున్నారు, పేపర్స్ ఇస్తున్నారు, దాని తాలూకు లింక్స్ ఇస్తున్నారు. ఇవన్నీ నాకు ఎక్కడి నుంచి వస్తున్నాయి? నేను స్టార్ట్ చేస్తున్నాను అంతే. సో అలా చాలా విషయాల్లో నాకు వెన్నంటి నడిపిస్తున్నాడు. సో భగవంతుడు నన్ను ఎంచుకున్నాడు అనుకుంటా ఏదైనా విషయాలకి, అంతే తప్ప నాకేమి నా సొంతంగా నేనే అంతా నేనే పుడింగి అని నేను మాట్లాడను. నేను కాకపోతే ఇంకొకళ్ళు ఎంచుకుంటాడు. అదేదో నేను చిత్తశుద్ధ పని చేస్తాను లేదా భగవంతుడికి తెలుసు కాబట్టి ఈ పిల్ల పిచ్చి మొహం ఏం తెలియకుండా అన్నిట్లో దూకేస్తుంది అనుకున్నాడో ఏమో, నడిపిస్తున్నాడు దగ్గరగా జాగ్రత్తగా. దానిలో రాళ్ళు, మనం నడిచే దారిలోనే ముళ్ళులు ఉంటాయి, పువ్వులు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, రప్పలు ఉంటాయి. ఇవన్నీ మనం తొక్కుకుంటూ వెళ్తాం. అప్పుడు పూలబాట ఏదైనా కనిపిస్తుంది, మంచి సువాసన భరితమైన ఆహ్లాదమైన తోటలోకి వెళ్తాం. రాళ్ళు రప్పలు నడుచుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు నేను రాళ్ళు రప్పల మీద నడుస్తున్నా, పర్వాలేదు, నాకు ఏమున్నా నాకు భగవంతుడు ఏం చూపించాడు దారి అటు వెళ్ళిపోతున్నా. నేను ధర్మం కోసం పనిచేస్తున్నా, ధైర్యంగా పనిచేస్తున్నా, చిత్తశుద్ధిగా పనిచేస్తున్నా. అలాంటి వాళ్ళకి అపజయం ఇయ్యడు ఆయన.
ఎగ్జాక్ట్లీ.
ఎంతోమంది భక్తుల్ని బాధ పెట్టిన వాళ్ళందరినీ కూడా ఆయనే శిక్షిస్తున్నాడు.
అవును.
ఎవరైతే నన్ను అంటున్నారో వాళ్ళందరికీ ఏదో రూపంలో చూపిస్తున్నాడు. సో నా జోలికి వచ్చే వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఇదే నేను చేస్తున్నా. అదే విధంగా డబ్బు కోసం ప్రయాసపడలేదు, వెనక్కి వెళ్ళలేదు. నాకు కావాల్సినంత వస్తే చాలు అనుకున్నాను, అంత నాకు ఇస్తున్నాడు, ఇప్పటి వరకు నన్ను నడిపిస్తున్నాడు. ఇన్ ఫ్యూచర్ అంత కష్టం రానివ్వడు, రానివ్వకుండా నడిపిస్తాడన్న నమ్మకం అయితే ఉంది. మళ్ళా సినిమాలు
ఒకవేళ అవకాశాలు మీరు వెళ్ళాలి అంటే వాళ్ళు ఇచ్చే పరిస్థితులు లేదనుకోండి, ఓన్గా మీరు ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేసే యోచన ఉందా?
ఆల్రెడీ స్టార్ట్ చేసామండి. మా తమ్ముడు మేమంతా, మాకు స్టూడియో ఉంది ఇక్కడ, రికార్డింగ్ స్టూడియో మన యూసఫ్ గూడలోనే. అక్కడ మాది ఉంది, ఓన్ ఫ్లాట్లో, నా ఫ్లాట్లో ఉంది. సో అందులో ఇది రెంట్ హౌస్ గానీ అది మా ఓన్, అందులో పెట్టుకున్నాం మేము. ఎందుకంటే మమ్మల్ని ఎవరు కదపరు కదా. సో అది ఎప్పుడో ఉంది, ఎప్పుడు 2007లో నుంచే మేము స్టార్ట్ చేస్తున్నాం.
ఇబ్బంది ఉంది.
లేకపోతే ఈ సినిమాల పైన అంత కష్టం. సో అది మా తమ్ముడు నేను కలిసి, నేను ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ తను. ఒక 2 వెబ్ సిరీస్ అయిపోయినాయి ఆల్రెడీ, ఒక సినిమా కూడా అయిపోయింది. అది రిలీజ్కి మొన్న భయపెట్టారని, అంటే అది కొంచెం హారర్ టైపు, కొంచెం మరీ సినిమాటిక్గా తీశారు కానీ హారర్, దేవుడు దయ్యం అన్నీ ఉంటాయి. సో దానికి ఏ సర్టిఫికేట్ కూడా వచ్చింది ఆల్రెడీ, రిలీజ్ కూడా రెడీగా ఉంది.
మీరే మెయిన్ దాంట్లో?
నేను లేను అందులో. నేను ప్రొడ్యూసర్ అంతే.
జస్ట్ ప్రొడ్యూసర్‌గా ఉన్నారు. ఓకే. ఓకే.
మా తమ్ముడు ప్రొడ్యూసర్ మెయిన్. నేను కూడా ఎగ్జిక్యూటివ్. నేను పర్యవేక్షణ. సో, వీళ్ళంతా కలిసి చేశారు. నేను సపోర్ట్ చేస్తాను. మా ఫ్యామిలీలోనే మేము సినిమాలు తీస్తున్నాం.
నైస్.
సో, ఇన్ ఫ్యూచర్ కూడా తీస్తాము. మెయిన్ లీడ్‌గా నేను మేబీ తొందరలో మంచి కథతో నేను కూడా ఒక డైరెక్షన్ రెడీ చేశాను. మేబీ నేను చేస్తానా, మా తమ్ముడాళ్ళు తీస్తారా, ఏం జరుగుతుందో చూద్దాం. అది ఇంతవరకు నేను అనుకోలేదు. చెయ్యాలనైతే ఉంది.
మీరు తీయటం అంటే కష్టంలేండి. ఎందుకంటే మీ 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 ఫ్యాన్స్ ఇంకా ఏవో వస్తూనే ఉంటాయి. ఇన్‌పుట్స్ ఇస్తూనే ఉంటారు. ఇంకా
ఏం పర్లేదు. అన్ని అన్ని కొన్ని రోజులు దేని పని అదేనండి. నిన్న 2 గంటలకు దిగాను. 4 గంటలకు అక్కడ ఉన్నాను నేను. మరి నేను ఎక్కడ రెస్ట్ తీసుకున్నాను? సో, నేను పని చేయాలంటే నేను పని రాక్షసిని.
అదే.
ఖచ్చితంగా పని చేస్తా. తెల్లవారి 4, 5 గంటల వరకు కూడా 4 గంటల వరకు కూడా డాన్స్ కాంపిటీషన్‌కి ఒక ఛానెల్‌లో డాన్స్ ప్రాక్టీస్ చేసి 7 గంటలకు విత్ మేకప్ షూటింగ్ స్పాట్‌లకెళ్ళినదాన్ని నేను. నేను పని అంటే పనికి అంత విలువిస్తా. ఆ టైంకి అక్కడికెళ్ళాల్సిందే. టైమ్ టు టైమ్ దేని పని దానిదే. నాకు నిద్ర లేకపోయినా ఒక గంట సేపు అలా క్విక్ న్యాప్ వేసుకుంటానేమో మధ్యలో. లేకపోతే లేదు. నిద్ర లేకుండా నేను పని చేస్తా. నేను పనికి ఎక్కువ విలువిస్తా. అదే దైవం. సో, నాకు షూటింగ్ పని మళ్ళీ ఎవరైనా డైరెక్టర్‌కో ఎవరికైనా ఈ క్యారెక్టర్ సరిపోతుందని అనిపించి నాకు మళ్ళీ క్యారెక్టర్స్ ఇస్తే నేను మళ్ళీ బిజీ అయిపోవచ్చు. అప్పుడు కూడా నేను వదలను. అప్పుడు కూడా నేను చేసే ఫైట్స్ నేను చేస్తా. నేను మీరన్నట్టుగా మీరు చూసారు సాదా సీదాగా ఉండడానికి ఇష్టపడతా. ఎక్కువ నేను పల్లెటూరులో వెళ్ళడానికి ఇష్టపడతా. అలాంటి ఇల్లులంటే ఇష్టం. నాకు లగ్జరీ లైఫ్ అవసరం లేదు.
లగ్జరీ లైఫ్‌లో అంటే
ఏమండి లగ్జరీ లైఫ్‌లో ఏముంటదో నాకు తెలీదు. కాకపోతే నాకు కంఫర్ట్స్ ఉన్నాయి. అన్నీ ఏం కావాలో అన్నీ ఉన్నాయి. బయటికెళ్తే నాకు బానే ఉంటది. ఎవరైనా ఫ్రెండ్స్ కూడా ఎక్కడైనా ప్రోగ్రామ్స్‌కెళ్తే మంచివే ఇస్తారు. అన్నీ వస్తున్నాయి. మనం అంత మరీ అంత మనకన్నా చాలా మంది కష్టాల్లో ఉన్న వాళ్ళున్నారు.
అవును.
వాళ్ళకన్నా చాలా ఫార్ బెటర్ మనం. అలాంటప్పుడు అది చూసి ఆనందపడాలి కానీ నాకన్నా పెద్ద పెద్ద ల్యాంకో హిల్స్‌లో ఉన్న ఫ్లాట్స్ ఉన్న వాళ్ళకిలాగా నాకు లేదు అనుకుంటే నాకు వస్తదండి ఇవాళ. వచ్చేస్తది చెప్పండి. నాకు బాధ మిగులుతది తప్ప నాకు రాదు. ఒకవేళ నిజంగా నాకు రాసి పెట్టి ఉందనుకోండి, నేను అనుకోను కూడా.
మీరు అనుకుంటే ఎందుకు రాదులెండి. కానీ మీరు అనుకోవట్లేదు అంతే.
అనుకోను కూడా.
ఆ!
నాకు వద్దు కూడా. నాకు అలాంటి మానసికంగా మనసుకి లోపల ఆత్మారాముని ఘోష పెట్టే విధంగా తప్పులు చేసి ఏదో ఒకటి చేసేస్తామని అది లేదు కాబట్టే నేను ఇలా ఉన్నా. నేను అనుకుంటే మీరు అన్నట్టుగా నేను చేయొచ్చు. నేను చెయ్యను అలాంటివి.
అవును.
నాకు రాంది నేను ఎట్లా చేస్తా? మైండ్‌లోనే రాదు, మనసులో రాదు. ఎవరైనా అన్నా ఫస్ట్ నుంచి ఇంత గట్టిగా మాట్లాడుతూ ఇన్ని సంవత్సరాలు 26, 25 సంవత్సరాలండి ఇప్పుడు నేను ఇండస్ట్రీలో ఉండి. 25 సంవత్సరాల నుంచి నేను బయటకొచ్చింది కొన్ని ఇష్యూస్ పైన. కృష్ణుడి పైన ఏదో ఇష్యూ. అంతవరకు కూడా లోపల ఉన్నా కూడా ఆ రోజు నుంచి ఈ రోజుకి అలాగే ఉన్నా. నా పర్సనల్ లైఫ్ లాస్ అయిపోయాను. నా ఫ్యామిలీ లైఫ్‌లో అన్ని విధాలు ఎన్నో బాటలు పడ్డాను. ఎన్నో దగ్గరలో నన్ను పట్టిద్దామని చెప్పి చాలా రకాల కుట్రలు చేసి నన్ను ఇరికించాలని చూసారు. అన్నిట్లో నేను బయటపడ్డా.
అవును.
బయట పడ్డాను, బయట పడుతున్నాను. నాకు ప్రతి దగ్గర భగవంతుడు నాకన్నా ముందుండి నడిపిస్తూ నడిపిస్తూ చూపిస్తున్నాడు మార్గం. నేను ఆయన నమ్మాను కదా! నేను చిత్తశుద్ధితో నమ్ముతాను. నీదే భారం. ఆయన మీద వేసేసినాక ఆయన నడిపించాలి. నేనెవరిని? నన్ను పడేస్తావా? లేపుతావా? నిలబెడతావా? ఏం చేస్తావా? నీ ఇష్టం. నేను అదే నమ్మేది. నేను ఎప్పుడైనా మనం ఒకళ్ళ భారం మన మీద మన భారం వేసేయాలనుకోండి, పూర్తిగా ఆయన మీద వేసేసాను నేను. పూర్తిగా వేసేస్తే ఏమవుతుంది?
ఆయన పట్టుకుంటాడు. నువ్వు వస్తావో రావో అని డౌట్ డౌట్ పడ్డావు అనుకోండి, సగం సగం అయిపోద్ది. ఇప్పుడు నేను పూర్తిగా నేను ఏది చేసినా భగవదర్పణం. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను అంటే, ఈ రోజు నా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు మనం ఛానల్ వచ్చి అంటే, దానికి కారణమైన ముందు నిన్న ఇన్సిడెంట్ అది నేను చేయలేదు, అలాంటి వాడిని పట్టించాలని ఆయన అనుకున్నాడు నా ద్వారా. సో అది జరిగింది, దానివల్ల మీరు వచ్చారు ఈరోజు. సో దాని నా వల్ల నేనే నేనే అని నేను అన్ను, ఆయన నన్ను నడిపించాడు, నేను వెళ్ళాను, నేను ఒక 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 సాధనం మాత్రం. ఇప్పుడు ఎవరైనా అంతేనండి. ఇప్పుడు ఆధ్యాత్మికమైన దీనిలోకి వెళ్తే అలాంటివి ఉంటాయి ఆలోచనలు. నేను ఆధ్యాత్మిక చిన్నప్పటి నుంచి అందులోనే ఉన్నాను. మధ్యలో సినిమాల కోసం కాదు నేను వచ్చింది, ఒక సింగర్ అవుదాం అనుకుని ఆర్టిస్ట్ అయిపోయా సడన్గా. అయిపోయిన తర్వాత సినిమాల్లో క్యారెక్టర్లు అలా వచ్చాయి. నాకు బేస్ లేదు కదా, వెనక ఎవరు సపోర్ట్ లేరు కాబట్టి నేను క్యారెక్టర్స్ చేశాను. సో వృత్తి పరంగా నేను క్యారెక్టర్ చేశాను. నా వృత్తి అదే, నా వృత్తి కాదు. సో నేను అందుకే ఇప్పుడు నిలబడ్డాను అంతే.
సో ఫైనల్గా ఒక క్వశ్చన్ మేడం. ఇప్పుడు మీరు ఒక రవితేజ సినిమాలో బాబీ అనే క్యారెక్టర్ చేశారు బ్రహ్మానందం గారితో. సో దాని గురించి పెద్ద ఎత్తున మీమ్స్, రీసెంట్గా మీరు కొన్ని డిబేట్స్లో మాట్లాడినా దాని గురించి మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు. తర్వాత కొన్ని మీరు ఏదైతే ఇప్పుడు లక్కీ డ్రా గురించనో లేకపోతే ఇంకా దేని గురించి మాట్లాడినా సరే ప్రతి దాంట్లో ఆ టాపిక్ వస్తుంది. అసలు ఎందుకు కరాటే కళ్యాణి కనపడితేనే అసలు ఆ టాపిక్ ఎందుకు ప్రతిదీ మిమ్మల్ని ఫోకస్ చేస్తారు? మీతో వాళ్ళు వాదించలేక లేకపోతే మీరు మాట్లాడేది వాళ్ళకి నచ్చక ఎందుకు వస్తుంది ఆ బాబీ అనేది?
అంటే ఇప్పుడు ఒకటండి, నేను క్యారెక్టర్ చేశాను. Character is character, that is not my character. Okay, వాళ్ళకిది అంత అంత అవగాహన లేని మనుషులు వాళ్ళంతా. క్యారెక్టర్కి మన క్యారెక్టర్కి సంబంధం ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సూర్యకాంతం గారు చాలా గయ్యాళి క్యారెక్టర్ చేశారు. ఆవిడ బయట చాలా సాఫ్ట్, నేను కూడా చాలా సెన్సిటివ్. బట్ నేను చేసిన క్యారెక్టర్స్ అన్ని వ్యాంపిష్ క్యారెక్టర్స్. వ్యాంపలాగా ఎక్కడ బతకట్లేదని మీరే చెప్తున్నారే, మీరు చెప్తున్నారుగా. సో దాని అర్థం ఏంటి? వాళ్ళు వేరు, వీళ్ళు వేరు. మనసులో ఒకటి ఉంటుంది, బయట ఒకలా ఉండేవాళ్ళు ఉంటారు. బట్ కొంత ఎంతకాలం యాక్ట్ చేస్తారు మీరు? యాక్ట్ చేస్తే ఒకసారి కదా, రెండుసార్లు, మూడోసార్లు దొరికేస్తారు కదా. సో ఇంతకాలం నుంచి నేను ఇంతకాలం నుంచి ఇలాగే ఇదే దీనిలో ఉన్నానంటే నేను యాక్టింగ్ కాదు, నాది నా ఒరిజినల్ క్యారెక్టర్ ఇది. సో ఇప్పుడు వాళ్ళు కింద మీమ్స్ వేస్తున్నారు, పోనీ ఆనందపడుతున్నారు కదా అనుకుంటా నేను. ఇంకోటి ఏంటంటే ఆ క్యారెక్టర్స్ వాళ్ళకి బాగా రీచ్ అయ్యాయి అనుకుంటా, అంతే కదండి.
దాన్ని కూడా పాజిటివ్గా తీసుకుంటారు.
నేను అంత బాగా అంతే యాక్టింగ్ అంత బాగా చేశాను కాబట్టి వాళ్ళ ఇంట్లో పని మనిషితో వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారు. సో వాళ్ళ ఇంట్లో పని మనిషితో వాళ్ళ ఫాదరో వాళ్ళ అన్నయ్యో వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారు కాబట్టి నన్ను అలా ఊహించుకుంటున్నారు వాళ్ళు. సో ఊహించుకోనివ్వండి, ఇలాంటి ఉంటేనే కదా సినిమాలు వచ్చాయి, మీ ఇళ్లలో ఉన్నట్టే కదా. సో మీరే అట్లా దానికి అనుకుంటున్నారు కాబట్టి మీరు తీసుకున్నారు, ఆనందపడండి. మీకు ఆనందానికి నేను ఒక సాధనం అయ్యాను, సంతోషం. లేదు అయ్యో ఒక అక్క ఒక చెల్లె ఇలా అనకూడదు అనుకున్నారనుకోండి, ఎక్కువ ఎవరు చేస్తారు? అన్య మతస్థులు చేస్తారు.
అవును.
మన హిందూస్ ఎవరు చేయరు. ఒకవేళ చేసేవాళ్ళు ఉన్నారు హిందూస్లో, తప్పులు నేను చేసిన వాళ్ళు లేరా?
అవును.
అలా మనం అనకూడదు. ఇందులో కూడా ఉన్నారు. ఇందులో ఉన్న వాళ్ళు చిల్లర బ్యాచ్ చేస్తారు. కొంచెం జ్ఞానం ఉన్నవాళ్ళు, కొంచెం ఆలోచన ఉన్నవాళ్ళు చేయరు. అయ్యో మనం ఒక ఆడపిల్లని మన ధర్మం కాదు, మనం ఇలా చేయకూడదు అనుకున్నాం.
అన్య మతస్థులు మీరు ఎన్ని చెప్పినా, మీరు మంచి పెట్టినా, మీరు వాడికి పంచభక్ష పరమాన్నాలు వడ్డించి పెట్టినా, వాడు అందులో ఉప్పేసి ఇందులో ఉప్పు ఎక్కువైందని ఒక మాట అంటాడు.
ఏదో ఒకటి
పాయసం పెట్టండి మీరు, అందులో ఉప్పేసి ఈ ఉప్పు వేసావు నువ్వు అని మొదలు పెడతాడు, దాని గురించి డిస్కషన్. సో అన్యమతస్తులు మనం ఎట్లాగో మార్చలేం. వాళ్ళకి మనం అంటే పడదు. మనం ఎంత మంచి చేసినా వాళ్ళు మంచి ఎప్పుడు వెతకరు, చెడే వెతుకుతారు. ఈవిడెవడో పొట్టు పొట్టు కొట్టారట కళ్యాణ్ అని ఇందాక ఎవడో పెట్టాడు, లట్టు పొట్టు అని ఏదో పిచ్చి పిచ్చి కామెంట్. ఆడి ఫేస్ కూడా వాడు పెట్టుకోడు. వాడు ఏదో పిచ్చి భయ ఫేస్ పెట్టుకొని రాడు వాడు.
భయం అంటారా?
ఆడు పిచ్చి ఫేక్ ఐడీలతో వస్తాడు. వాడు అది అని ఇదని పెట్టుకుంటాడు, బ్రహ్మానందం ఫేస్ పెడతాడు, ఇంకోళ్ళు ఫేస్ పెడతాడు, లేదా నా ఫేసే నాకు పెడతాడు, ఏదో పెట్టి వాడు వస్తాడు. వాడికి అంత ధైర్యం లేదు, వాడి ఫేస్ వాడు చూపించుకోలేడు, వచ్చి కామెంట్లు చేస్తాడు. అలాంటి వాళ్ళని ఏమంటాం మనం? అలాంటి వాళ్ళని వదిలేయాలి. వాళ్ళకి బుద్ధి లేని వాళ్ళతో మనం పెట్టుకోకూడదు మనం అలాంటి వాళ్ళతో. సో ఆ విధంగా వాళ్ళందరినీ పట్టించుకునే సీనే లేదు, వాళ్ళ అవసరము లేదు మాకు. ఇంకొక విషయం ఏంటంటే మెయిన్ థింగ్, ఇలాంటి మీమ్స్ చేసే వాళ్ళందరూ అన్యమతస్తులే ఉంటారు, స్వమతస్తులు ఎవరు ఉండరు. ఉన్నా కూడా వాళ్ళందరూ చిల్లర బ్యాచ్ అయి ఉంటారు. వాళ్ళ పని ఏంటంటే ఎందులో అయినా సరే ఏదో ఒక వెతకడమే. కాబట్టి వాళ్ళు ఎంజాయ్ చేయడానికి నేను ఒక కారణం అయ్యాను కాబట్టి నేను మంచి ఏం చేస్తున్నానో వాళ్ళ దగ్గర నేను చెప్పుకోకర్లే. నేను ఎక్కడ సంపాదించుకోవాలో పుణ్యధనం, బ్యాంక్ బ్యాలెన్స్ ఇక్కడ లేదు నాకు, ఇక్కడ లేదు, ఇక్కడ బ్యాంకుల్లో పెట్టుకోలేదు. కానీ భగవంతుడి బ్యాంకులో నా బ్యాలెన్స్ బాగానే నేను సేవ్ చేసుకుంటున్నాను. నేను చేసే పుణ్యాలు, నేను చేసే భజనలు, నేను చేసే కీర్తనలు, నా చేతనైన రూపాయో, నేను ఇంట్లో వాళ్ళని తిడతాను, మా ఇంట్లో వాళ్ళని అరుస్తాను, అవన్నీ మనుషులుగా పుట్టినప్పుడు కామన్.
కామన్.
కానీ అవి రాగద్వేషాలని అతీతులం కామన్ మనం, అవన్నీ ఉంటాయి. కానీ మానసికంగా నేను కొంచెం బాధపడినా ఏదున్నా నాకు కొంచెం ఆధ్యాత్మిక చింతన వేరే ఉంటాయి. సో నేను అదే అనుకుంటా, నేను ఫ్యూచర్ కూడా అటే వెళ్ళిపోతా, ఫ్యూచర్గా ఎలా ఉంటుందో తెలియదు. సో నన్ను ఎన్ని రకాలు అనుకున్నా నేను పట్టించుకోదలుచుకోలేదు. వాళ్ళకే అనుకోమంట, మీరు నన్ను అనట్లేదు, నాలో పరమాత్మను అంటున్నారు. అలాగే కృష్ణార్పణం, రామార్పణం, శివార్పణం, మీ ఇష్టం. ఇంకా వాళ్ళు చూసుకుంటారు మిమ్మల్ని, మీరు ఏమన్నా చేసుకోండి, నన్ను మీరు అనట్లేదు, మీ ఇష్టం వచ్చింది అనుకుంటారా భయ్ అనుకుంటాను. అందుకే కొన్నిసార్లు బాధ అనిపించినా కూడా కొంతమంది తెలియాలని నేను వెళ్ళి కామెంట్లు కూడా చేస్తాను. మీరు వెళ్ళి వాళ్ళకి ఎందుకంటే రిప్లై ఇస్తారంటారు. నో నో నో, మనం వెళ్ళాలి, ఇవ్వాలి, ఇస్తేనే కదా నలుగురు తెలుస్తుంది అని చెప్పి ఇస్తుంటాను. ఒక్కొక్కసారి నాకు ఏదైనా కనిపిస్తే ఉండలేక, ఇంకా మనిషిగా ఉన్నాం కదా మన లోపల, ఇంకా భగవంతుడు అంత పూర్తి పరిపక్వత ఇవ్వలేదు కాబట్టి కొంచెం కొంచెం ఫీల్ అవుతూ అప్పుడప్పుడు పెడుతుంటాం కామెంట్స్. కానీ కొన్ని అసలు అవసరం కూడా లేదు వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం. వాడెవడికో నేను ఎందుకు సందేశ్ ఇవ్వాలి, నేను సందేశ్ ఇస్తాడు నమ్ముతాడా, వాడు అనుకున్నది అనుకుంటే ఉంటాడు, అనుకోరా ఎప్పుడు, ఇంకెందుకు నేను చెప్పడం. ఇదే నా పరిస్థితి.
సో ఫైనల్గా అన్వేష్ పైన కేసు పెట్టారు, అసలు స్టేటస్ ఏంటి? ఆయన రప్పిస్తారా ఇండియాకి?
ప్రయత్నం అయితే చేస్తున్నా, సిన్సియర్గా చేస్తున్నా. మళ్ళీ చెప్పానుగా, మళ్ళీ సేమ్ అదే వస్తుంది రిపీట్. నా ప్రయత్నం నేను చేస్తున్నా. ఆడించాల్సింది, తీసుకురావాల్సింది ఆయన. ఆయన పావులు కదిపాడు అనుకోండి, తొందరలోనే వచ్చేస్తాడు. కొంచెం లేట్ అవ్వచ్చేమో కానీ వస్తాడండి అతను. రప్పిద్దాం ఖచ్చితంగా రప్పిద్దాం.
ఎక్కడ ఉన్నారంటారు?
ఇప్పుడు మలేషియాలో ఉన్నాడు, మలేషియాలో ఉన్నాడు. అక్కడ కొన్ని స్టేట్స్లో అంటే కొంచెం ఫ్లాగ్ కూడా రైజ్ చేశారు. సో వాడిని ఖచ్చితంగా తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తారు. ఇంకా చాలా చాలా పెద్ద పెద్దవి అయ్యాయి కాబట్టి మనకి ఇంకా అంత సిస్టమ్ అంత ఇదిగా లేదు. వాడు రాకపోయినా వాడు ఎస్ఎల్ఎం అదో అంటారు దాన్ని, అంటే శరణార్థిగా వెళ్ళిపోతే ఏదైనా వెళ్ళిపోయి ఉంటాడు ఈ పాటికే. ఎక్కడికెళ్ళినా శరణార్థిగా వెళ్ళినా ఒకరోజు వాడికి టైం వస్తుంది. పాపం పండాలి. పాపం పండిన రోజు ప్రతి ఒక్కడు వస్తాడు. వాడు కాదు, వాడి తలలో జేజం కూడా రావాలి ఆ రోజు. సో ఖచ్చితంగా వస్తాడు. నాకు నమ్మకం ఉంది. నేను నమ్ముతున్న పరమాత్మ ఒకరోజు వాడికి సరైన శిక్ష వేస్తాడు. ఆ శిక్ష పడే వరకు మనం వెయిట్ చేయాలి. మన ప్రయత్నం ఆపకూడదు. నేనైతే ప్రయత్నం ఆపను, అంతే.
Thank you. So ఇది కరాటే కళ్యాణి గారు చెప్పేది. న్యాయం గెలిచే వరకు పోరాటం ఆపనని చెప్తున్నారు. కెమెరామ్యాన్ నాయుడుతో మనోజ్, మనం టీవీ, హైదరాబాద్.